SSC SITI NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. జమ్మికుంట పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ఘనంగా మండల పూజ మహోత్సవాలు. వీణవంక మండల కేంద్రంలో గంజాయిని విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసిన పోలీసులు. అపర భద్రాద్రి ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపోత్సవం. వీణవంక మండలంలో గన్మాకుల భవానీ శంకర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు. అపర శబరిమలగా ప్రసిద్ధి చెందిన జమ్మికుంట శ్రీ అయ్యప్ప స్వామి దేవాలయంలో మండల పూజా మహోత్సవములు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. జమ్మికుంట అయ్యప్ప స్వామి మండల పూజా మహోత్సవంలో భాగంగా వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య ధ్వజారోహణం, కలశ పూజ, కలశాభిషేకం, లక్ష్మీ గణపతి హోమంతో పాటు అయ్యప్ప స్వామిని సర్వాంగ సుందరంగా పట్టు వస్త్రాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ మండల పూజ మహోత్సవాలు నేటి నుండి డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ సిరిమల జయేందర్ రెడ్డి మరియు గురుస్వామి పేర్కొన్నారు. మండల పూజ ప్రారంభోత్సవం నుండి జనవరి ఒకటవ తేదీ వరకు దాతల సహకారంతో నిత్య అన్నదానం నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు రాజేంద్ర ప్రసాద్, మనోహర్ ప్రతాప్ రెడ్డిలతో పాటు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మున్సిపల్ చైర్మన్ తక్కలపల్లి రాజేశ్వరరావు, సహకార సంఘం అధ్యక్షులు పోనగంటి సంపత్, వ్యాపారులు బచ్చు వీర్ లింగం, జి రాజమౌళి పాల్గొని అయ్యప్ప స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ముఖ్య అతిథులుగా వచ్చిన ప్రముఖులకు శాలువా పూలలతో ఘనంగా సన్మానించారు. వందలాది మంది భక్తులు అయ్యప్ప నామస్మరణతో జమ్మికుంట పట్టణం మారుమ్రోగింది.
నమో నమః సేనేభ్య శయానేభ్య నమో నమో నమః నమో నమః దేవాయ హిరణ్యబాహవే సేనాన్యే దిశాం చోదయే నమో నమో
శ్రీమన్మహాదేవాయ నమః.
అరవలో కొన్ని తీసుకొని ఇస్తారు.
వృక్షేభ్యో.
ఈరోజు ప్రారంభమైంది. ఇప్పటి నుండి మండల కాలం పాటు డిసెంబర్ ఇరవై ఆరు వరకు లక్ష్మీ గణపతి హోమం ప్రతినిత్యం ఉంటుంది. భక్తులు ఎవరైతే ఉన్నారో వారందరూ హోమంలో పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా పాల్గొనవచ్చు. అదేవిధంగా ఇప్పుడు మాల వేసుకున్నటువంటి అయ్యప్ప స్వాములందరికీ కూడా ఈ రోజు నుండి భిక్ష స్టార్ట్ అవుతుంది కాబట్టి భక్తులు గమనించాలని కోరుతున్నాం. ఈ మండల కాలం పాటు శబరిమలలో జరిగే విధంగా మన జమ్మికుంట దేవాలయంలో అనాదిగా అక్కడ సాంప్రదాయం ప్రకారం అక్కడ ఏ విధంగా అయితే పూజలు నిర్వహిస్తారో అదే విధంగా నలభై రోజుల పాటు కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు కావచ్చు, భక్తులు కావచ్చు, ఈ అవకాశాన్ని చక్కగా వినియోగించుకొని ఆ హరిహర సుతుడైనటువంటి అయ్యప్ప స్వామి ఆశీస్సులు పొందాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
అత్యుత్తేనామృతాంబరీం తస్మై దివే దివే నమస్కుర్యాన్న శ్రీలింగే సర్వం జయతి ఆయుర్ధాగ్ని హవిషో దిశానో కృతప్రతీకో ఘృతయో నిరేహి కృతం వేత్వామృతారుగవ్యం.
అపర భద్రాద్రిగా ప్రసిద్ధి చెందిన ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని దీపోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఇల్లందుకుంట గ్రామంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో వందలాది మంది మహిళలు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని దీపాలతో దీపోత్సవం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. సీతారామచంద్ర స్వాములను గరుడ వాహనంపై ప్రతిష్ఠింపజేసి సేవా కార్యక్రమాన్ని మేళ తాళాల మధ్య భక్తుల రామనామ స్మరణ మధ్య ఘనంగా నిర్వహించారు. ఆకాశదీపం భక్తులకు కనువిందు చేసింది. వీణవంక మండలం రెడ్డిపల్లి ప్రభుత్వ పాఠశాల వద్ద గంజాయితో పట్టుబడ్డ ఇద్దరు యువకుల అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు సీఐ రవి తెలిపారు. వీణవంక మండలం రెడ్డిపల్లి ప్రాథమికోన్నత పాఠశాల సమీపంలోని పోలీసులకు ఇద్దరు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించారు. గన్మాకుల గ్రామానికి చెందిన బొంగోని పవన్ సాయి, నర్సింగాపూర్ గ్రామానికి చెందిన బుర్రా శ్రీనాథ్ అనే ఇద్దరు యువకులను పట్టుకుని ప్రశ్నించగా వారి ద్విచక్ర వాహనంలో ఒకటి పాయింట్ ఒకటి మూడు ఐదు కేజీల గ్రాముల గంజాయి ఉంది. వీణవంక పోలీసులు పై అధికారులకు సమాచారం అందిస్తూ పంచుల సమక్షంలో నార్కోటిక్ పోలీసుల సూచన మేరకు పట్టుబడిన ఒక కేజీ నూట ముప్పై ఐదు గ్రాముల గంజాయిని సీజ్ చేసి ఇద్దరు యువకులపై రిమాండ్కు తరలించడం జరిగింది. యువకులను విచారించగా మహారాష్ట్రలోని బల్లార్షా నుండి తీసుకువచ్చి చిన్న ప్యాకెట్లు చేసి రెట్టింపు ధరకు అమ్ముకుంటున్నామని తెలిపారు. సుమారు గంజాయి ఇరవై రెండు వేల రూపాయలు ఉంటుందని జమ్మికుంట పట్టణ ఇన్ఛార్జ్ సిఐ వరిగంటి రవి తెలిపారు. అదేవిధంగా సిఐ వరిగంటి రవి మాట్లాడుతూ తల్లిదండ్రులు పిల్లల అలవాట్లపై ప్రత్యేక శ్రద్ధ కలిగి ఉండాలని, గంజాయికి అలవాటై విచక్షణ కోల్పోయి ఇంట్లో దొంగతనాలు, బంగారు ఆభరణాలు చోరీలు, ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించడం, చదువు మానివేసి యువకులు గంజాయి మత్తులో పడి బంగారు భవిష్యత్తును కోల్పోతున్నారని తల్లిదండ్రులు, పెద్దలు, ప్రజాప్రతినిధులు, మేధావులు, ఉపాధ్యాయులు సమాజ సేవా నిర్మాణానికి, గంజాయి రహిత సమాజానికి పునాది వేసి యువకులు తల్లిదండ్రుల ఆశయాలకు వారసులుగా నిలవాలన్నారు. ఎస్ఐ తోట తిరుపతి పోలీస్ సిబ్బందితో పాల్గొన్నారు.
లాంటి దొంగతనాలకు అలవాటు పడతారు. అంతకుమించేసి ఇది పర్వర్టెడ్ అయిపోయి ఇంకా ఎక్కువ ఉంటే చైన్ స్నాచింగ్, ఆ తర్వాత ఐడెంటిఫై అయిపోయిన తర్వాత అది గుర్తుపడతారేమో అని చెప్పేసి నా భయంతో ఏం చేస్తున్నారో విచక్షణగా కూడా తెలిసిన వాళ్ళను కూడా గుర్తుపట్టిన వాళ్ళను కూడా చంపే వరకు వాళ్ళకు వెళ్తూ ఉంటారు. ఒకసారి గంజా అలవాటుతో మీరు కూడా చూడండి, గంజా అలవాటు పడ్డోడికి తల్లి, చెల్లి, అక్క, బావ అని చెప్పేసి ఎలాంటి రిలేషన్స్ ఉండవు. చాలామంది ఏంటంటే వాడు బాగా తాగేసిన తర్వాత వాడు ఏం చేస్తాడు అనేది విచక్షణ అనేది కోల్పోతాడు. కాబట్టి వాడు సమాజానికి ఒక చీడ పురుగులా కనబడతాడు. అలాంటి నిర్మించడానికి దయచేసి పేరెంట్స్ అందరూ కూడా మన పిల్లలు కాలేజీకి వెళ్ళిన తర్వాత ఏం చేస్తున్నారు, వాళ్ళ ఒక యాటిట్యూడ్స్ మీద, వాళ్ళ యొక్క వాళ్ళ దోస్తుల పైన కొంచెం నిఘా పెట్టేసేసుకొని వాళ్ళకి మంచిగా ఫ్రెండ్లీగా ఉండుకుంటూ వాళ్ళ కౌన్సిలింగ్ చేయాలని చెప్పేసి కోరుతున్నాను. దీంట్లో ఇటు వరుసలో ఇప్పుడు ఈ ఈ బొంగోని పవన్ సాయిని, అదేవిధంగా బుర్రా శ్రీనాథ్ను మనం ఎవరైనా తీసుకున్నామో, కస్టడీ తీసుకున్నామో ఇవాళ మనం అరెస్ట్ చేసేసి ఇవాళ జైల్లో ప్రొడ్యూస్ చేస్తాము. ఆ తర్వాత వీళ్ళకి ఎవరెవరు అసోసియేషన్ ఉన్నది ఈలోపు మనకు సిల్డిఆర్ వస్తుంది. ఆ సిల్డిఆర్లో నుంచి మళ్ళీ మనం పోలీస్ కస్టడీ కూడా తీసేసుకొని మళ్ళీ ఇంట్రాగేట్ చేసేసుకొని ఈ చైన్ లింక్ ఎక్కడ దాకా ఉంది, అవసరం అంటే ఇక్కడ నుంచి బల్లార్ష దాకా వెళ్ళి మహారాష్ట్ర దాకా వెళ్ళేసి కూడా వీళ్ళకి ఎవరు సప్లై చేస్తున్నారు వాళ్ళని కూడా ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాం. దీనివల్ల మనకి మన ఏరియాలో మళ్ళీ గాంజా అనేది రాకుండా ఉండడానికి మ్యాక్సిమం మేము కృషి. ఏదైనా గ్రూపు ఆర్గనైజ్ చేస్తున్నారా, వీళ్ళు నామరూపాలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో దృఢ సంకల్పంతో ఖచ్చితంగా దీనిలో ఎవరెవరు ఇన్వాల్వ్ అయినా మనం తీసేస్తాం. ఎందుకంటే ఒక వ్యక్తి గాంజాకి అలవాటు పడిందంటే ఆ గాంజాకి అలవాటు పడిన తర్వాత ఆ మహమ్మారి, దాని తర్వాత ఎవరికి తల్లిదండ్రుల మాట వినడం కానీ, లేకపోతే అక్క చెల్లెల మాట వినడం కానీ, ఏ చదువుకోవడం కానీ, దీంట్లో చూస్తే ఇతను పవన్ సాయి అని టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయి ఉత్తగా తిరుగుతున్నాడు, అతను గాంజా అలవాటు చెప్తున్నాడు. అదేవిధంగా శ్రీనాథ్ కూడా బీటెక్ ఫస్ట్ అదే డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతున్నాడు, అదే వాగేశ్వరి ఆ డిగ్రీ కాలేజీలో కరీంనగర్లో చదువుతున్నాడు. ఫస్ట్ ఇయర్ డిస్కంటిన్యూ చేసేసుకుని గాంజాకి అలవాటు చేసి ఇక్కడనే అటు ఇటు తిరుగుతున్నాడు. ఈ గాంజాకి అలవాటు పడడం వల్లనే తన చదువులో మంచి చేసుకొని తల్లిదండ్రులు చెప్పిన మాట కూడా వినకుండా తిరుగుతున్నాడు. కాబట్టి యూత్ ఎప్పుడైతే దీనికి అలవాటు అయిపోతుందో దీంతో పాటు ఈ ఒక్కరు నలుగురు తయారు చేస్తారు, నలుగురు ఇంకో పది మందిని తయారు చేస్తారు. ఇట్లా వీళ్ళ సర్కిల్లో ఎవరెవరు దీనికి అలవాటు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా కౌన్సిలింగ్ చేసేసి వాళ్ళని అవసరం ఉంటే డే అడిక్షన్ సెంటర్ కూడా పంపించేసుకొని గాంజాకు దూరం చేసి ఉద్దేశంతో ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాం. మన తల్లిదండ్రులను కూడా పిలిపించి వాళ్ళకు కూడా కౌన్సిలింగ్ ఇచ్చేసి అందరికీ తెలియజేసిన విధంగా యూత్ మన పిల్లలు చదువుకునే పిల్లలు బంగారు భవిష్యత్తు కోసం కాలేజీకి వెళ్తారు. అక్కడ ఇలాంటి వ్యక్తులు పరిచయం అయినప్పుడు మనం మనం ఎన్నో కళలతోటి కాలేజీకి వెళ్ళి మనం అనుకున్న లక్ష్యాన్ని వదిలేసేసి ఈ గాంజాకు ఈజీగా అలవాటు పడతాం కాబట్టి మన ఆ లక్ష్యాలన్నీ బంద్ చేసేసుకుని ఓన్లీ తాగడం మీద కాన్సన్ట్రేట్ చేస్తాం. ఈ తాగడం అలవాటు అలవాటు అయిపోయిన తర్వాత వీళ్ళకి డబ్బులు కావాలి. డబ్బులు కావాలన్నప్పుడు తల్లిదండ్రులు ఇస్తే ఓకే సఫిషియెంట్, అది కొంతవరకు సరిపోతుంది. కానీ ఆ అలవాటు ఎక్కువ అయిపోయిన తర్వాత డబ్బులు ఎక్కువ వస్తే మన ఇంట్లో తీసుకొచ్చి ఇంట్లో దొంగతనం మొదలు పెడతారు. ఇంట్లో చేసిన తర్వాత మనం ఐడెంటిఫై చేసి మనం మాట్లాడితే మెల్లగా ఏంటంటే బయట ఎక్కడైనా ఈజీగా ఉండే బండ్ల బైక్ల దొంగతనాలు లేకపోతే బంగారు
చేసిందో స్టోర్ చేసిందో అంతా మీ బయట నుండి తీసుకొచ్చి, అంటే ఆ గాంజా ఈ గాంజా లేదు కాదు, మా వాళ్ళు కావాల్సుకొని వేరే గాంజా తీసుకొచ్చి డస్ట్బిన్లో పెట్టి ఇది చేసిన అనేది కానీ కేసెస్ పోయినాయి ఆల్రెడీ. అందుకే టీఎస్ నాబ్ వాళ్ళు ఏం ఓపెన్ కంప్లీట్ టీఎస్ నాబే ఫాలో అప్ చేస్తాను. తెలంగాణ స్టేట్ స్టేట్ narcotic bureau అని ఉంటుంది, వాళ్ళే సీరియస్ ఉండి వాళ్ళే ఫాలో అప్ చేస్తారు.
గాంజా మీద ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది. ఎట్టి ఏ చిన్న
సిఐ ఎస్ఐ వాళ్ళే ఫోన్లు చేసి ఏం చేస్తారు.
వర్షాలు సమృద్ధిగా పడడంతో భూగర్భ జలాలు పెరిగిపోవడంతో పాటు ప్రాజెక్టులు, చెరువులు నిండుకుండలా తయారయ్యాయి. దీనికి తోడు యాసంగి పంటలకు ముందస్తుగానే రైతులు పొలం పనులు ప్రారంభించారు. ఈ సంవత్సరం పుష్కలంగా వర్షాలు పెరగడంతో చెరువులు, కుంటలు, ప్రాజెక్టులు నీటితో నిండిపోయి నిండు కుంటలను తలపిస్తున్నాయి. ఇప్పటికే అన్నదాతలు పండించిన ధాన్యాన్ని కోతలు కోసి విక్రయాలకు తీసుకుని వచ్చి అమ్ముకుంటున్నారు. వీణవంక మండల కేంద్రానికి చెందిన కొంతమంది రైతులు నీరు సమృద్ధిగా ఉండడంతో వరి నాటు వేసే పనిలో నిమగ్నమైపోయారు. ఈ సందర్భంగా కూచినపల్లి రాకేష్ మాట్లాడారు. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ వర్షాలు పడడం వల్ల చెక్ డ్యాం పూర్తిగా నిండిపోయిందని, ఈ సంవత్సరం ముందుగానే నారుమల్లు దున్నారు పోయడం జరిగిందని సంతోషం వ్యక్తం చేశారు. రైతులు పంట కోతలు అయిపోగానే వివిధ రకాల పంటలు
జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు చెందిన విద్యార్థినులు ఆర్బీఐ రాష్ట్ర స్థాయి క్విజ్ పోటీలకు ఎంపికయ్యారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో చదువుతున్న సాయిసా మేఘన అనే ఇద్దరు విద్యార్థినులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రాష్ట్ర స్థాయి క్విజ్ పోటీలకు ఎంపికైనట్లు కళాశాల ప్రిన్సిపాల్ డాక్టర్ రమేష్ తెలిపారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా గత సెప్టెంబర్ మాసంలో ఆన్లైన్ పద్ధతిలో డిగ్రీ స్థాయి విద్యార్థినులకు నిర్వహించిన పోటీలలో కళాశాల నుండి పాల్గొన్న ఈ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభ కనబర్చి ఆర్బీఐ ప్రకటించిన ఫలితాలలో మంచి ఫలితాలు సాధించారు. ఆర్బీఐ నిర్వహిస్తున్న క్విజ్ పోటీలకు ఎంపికైన విద్యార్థులను కళాశాల ప్రిన్సిపాల్, అధ్యాపకులు అభినందించారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన హైదరాబాద్లో జరిగే క్విజ్ పోటీలకు విద్యార్థినులు పాల్గొననున్నారు. వీణవంక మండలంలోని గన్మాకుల భవానీ శంకర్ స్వామి దేవాలయంలో శివాలయం శివనామ స్మరణతో మార్మోగింది. కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని గన్మాకుల శంకర్ భగవాన్ దేవస్థానం కమిటీ చైర్మన్ జిన్నారపు శివకుమార్ ఆధ్వర్యంలో ఉదయం నుండే మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో దేవాలయ ప్రాంగణమంతా కిటకిటలాడింది. శివునికి ప్రీతికరమైన కార్తీక పౌర్ణమి రోజు ప్రత్యేక పూజలు నిర్వహించినట్లయితే ఆ కుటుంబం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. కార్తీక పౌర్ణమిని పురస్కరించుకొని తెల్లవారుజాము నుండే మహిళలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి శివలింగానికి నవవిధ అభిషేకాలతో పాటు ప్రత్యేక పూజలు నిర్వహించారు.
దేవాలయం చుట్టూ శివనామ స్మరణ చేస్తూ ప్రదక్షిణలు చేసి ఆలయ ప్రాంగణంలో ఒత్తులను వెలిగించి మొక్కులు చెల్లించుకున్నారు. భక్తులు అధిక సంఖ్యలో తరలి రావడంతో దర్శనం కోసం చాలా మంది బారులు తీరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ మహిళలు, గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
హరతు మే పాపం పూజాదీప నమోస్తుతే శుభం కరోతు. గదే రాహవే కేతవే నమః. లేకపోతే శివుడి కోపం పడతారు. అమ్మవారి అనుగ్రహం వల్లనే మన ఇంటికాడ. ఓం అతులకబలధామం ధన కనక వస్తు వాహన లాభార్థం సకల మనోవాంఛ ఫల ప్రాప్త్యర్థం ధర్మ అర్థ కామ అభయ ఆయు ఆరోగ్యత అను సకల సహ కుటుంబానాం. అందరూ కూడా చేతులు చెప్పండి. మమ అస్మాకం ఊర్ధ్వం దధాతవే సన్నో వస్తు సంచతుష్పదే. కృష్ణ భగవానికి, భవానికి, దుర్గా భవానీ మాతాకి, హర నమః పార్వతీ పదే.
గ్రామంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ భవానీ శంకర స్వామి దేవాలయంలో జ్వాల తోరణ అనే కార్యక్రమాన్ని ప్రప్రథమంగా శ్రీ గిరిజాప్రసాద్ తివారి గారి పురోహితుల ఆధ్వర్యంలో నిర్వహించబడినది. ఈ యొక్క కార్యక్రమం యొక్క విశేషం ఏమిటంటే, గ్రామంలో ఉన్నటువంటి సమస్యలు, రోగాలు కానీ, ఒకవేళ ప్రజలు ఎలాంటి రుగ్మతల నుండి బాధపడినా కూడా వాటి నుండి విముక్తి పొందడానికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఇట్టి కార్యక్రమంలో గ్రామ మహిళలు మరియు పెద్దలు, యువతి యువకులు పాల్గొని చాలా విజయవంతం చేశారు. అదేవిధంగా దీపోత్సవ కార్యక్రమాన్ని కూడా, సామూహిక దీపోత్సవ కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్తీక పౌర్ణమి సందర్భంగా ఇట్టి కార్యక్రమం ఇంత విజయవంతం కావడానికి సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, మహిళలకు, యువతి యువకులకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క సృష్టికి మూల కారణమైనటువంటి పార్వతీ పరమేశ్వరుల ఈ యొక్క సేవా కార్యక్రమంలో పాల్గొని ఇట్టి గ్రామ ప్రజలు కృపాప్రాప్తులు అయినారు. ఇట్టి అవకాశాన్ని నాకు కల్పించినందుకు ఆ పార్వతీ పరమేశ్వరులకు, గ్రామ ప్రజలకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను.
కార్తీక మాస శుభాకాంక్షలు. మా గన్ముకుల గ్రామంలో కార్తీక మాసంలో వచ్చే ఈ పౌర్ణానికి మహిళలందరం కూడి మా శివ పార్వతులు అయిన శివుని గుడిలో అందరము కార్తీక మాసం సందర్భంగా జ్వా జ్వాల దీపోత్సవం, దీప స్వామిగా దీపోత్సవం మరియు అందరం గ్రామ మహిళలందరం కలిసి చాలా సంతోషంగా జరుపుకున్నాం.
ఈరోజు మన శ్రీ భవానీ శంకర దేవాలయ గన్ముక్ల ఈరోజు కార్తీక మాస మహోత్సవ సందర్భంగా సాయంకాల అనేక మంది భక్తులతోని జ్వాలాతోరణం ఒక కార్యక్రమం, సామూహిక దీపోత్సవ కార్యక్రమం ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం వల్ల లాభాలు ఏమై ఏముంది అంటే భక్తులకి సకల మనోకామన సిద్ధి అవుతుంది, సకల రోగదోష భయ వ్యాధి నివారణ అవుతుంది. స్వామివారి అనుగ్రహం వల్ల ఈ ఊర్లో సుఖశాంతి సంపద వస్తుంది.
జమ్మికుంట పట్టణంలోని చాణక్య డిగ్రీ కళాశాల ఎన్ఎస్ఎస్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల నిర్మూలన కార్యక్రమాన్ని నిర్వహించారు. జమ్మికుంట ఎక్సైజ్ ఎస్ఐ సౌమ్య మాట్లాడుతూ విద్యార్థులు మాదక ద్రవ్యాలు వాడటం వల్ల పలు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, ఉజ్వల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని తెలిపారు. యువత చెడు వ్యసనాలకు దూరంగా ఉన్నప్పుడే భవిష్యత్తులో ఉన్నత స్థాయికి ఎదుగుతారని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ దబ్బేట విజయ రవీందర్ మరియు డైరెక్టర్లు ప్రభాకర్, శ్రీనివాస్, విజయేందర్ రెడ్డి, చిరంజీవి, శివ, కళాశాల ప్రిన్సిపాల్ వంశీకృష్ణ, ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్లు సాయికృష్ణ, సతీష్, అగ్నిమాపక సిబ్బంది, అధ్యాపక బృందం, విద్యార్థులు పాల్గొన్నారు. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ నూతన వైస్ చైర్మన్ డైరెక్టర్లను శాలువాతో సన్మానం చేసిన మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఇంగిల రామారావు. అనంతరం మార్కెట్ కమిటీ పాలకవర్గం కూడా రామారావును శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా రామారావు మాట్లాడుతూ రైతులకు అందుబాటులో ఉంటూ రైతు సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేయాలని సూచించారు. రైతు సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ పథకాలను రైతులకు అందేలా కృషి చేయాలని నూతన కమిటీకి ఆయన సూచించారు. రైతులకు, వ్యాపారులకు, హమాలీలకు వారధిలా పనిచేస్తూ వారి సంక్షేమమే లక్ష్యంగా పాలకవర్గం మీరంతా అందుబాటులో ఉండాలని అన్నారు. పార్టీ కష్టకాలంలో వెన్నంటి ఉన్న కార్యకర్తలకు, నాయకులకు కాంగ్రెస్ పార్టీ న్యాయం చేకూరుస్తుందని అనడానికి మార్కెట్ కమిటీ నిదర్శనమని అన్నారు. రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు మరియు హుజూరాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ వొడితెల ప్రణవ్ అన్న నాయకత్వంలో మనమంతా పార్టీని ఇంకా ముందుకు తీసుకెళ్లాలని, సంక్షేమ పథకాలను ప్రజలకు చేరవేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ ఎర్రం సతీష్ రెడ్డి, డైరెక్టర్లు ఉప్పుల శ్రీనివాసరెడ్డి, సునీల్, సూర్య, శ్రీపతి రెడ్డి, రాజేశ్వరరావు, శ్రీనివాస్, సదానందం, రషీద్, శ్యామ్ కుమార్, కాంగ్రెస్ నాయకులు మరియు ఎండి సలీం, అశోక్ తదితరులు పాల్గొన్నారు. జమ్మికుంట బస్టాండ్లోని షాపులను Huzurabad depot manager Ravindranath, head constable Ravinder Reddy పరిశీలించారు. జమ్మికుంట బస్టాండ్లో నిర్వహించే షాపులలో పర్మిషన్ లేని వస్తువులు అమ్ముతున్నారని తెలిసి డిపో మేనేజర్ తనిఖీ చేశారు. అనుమతి లేని వస్తువులను వెంటనే తీసివేయాలని, అలాంటి వస్తువులను విక్రయించినందుకు గాను షాపు యజమాని రాజయ్యకు ఐదు వందల రూపాయల జరిమానా, మరో షాపు యజమాని శ్రీకాంత్కు ఐదు వందల రూపాయల జరిమానా విధించారు. అధికారుల అనుమతి లేకుండా మరొకసారి అలాంటి వస్తువులు అమ్మినట్లయితే ప్రతి షాప్కు రెండు వేల రూపాయల జరిమానా విధిస్తామని వారు హెచ్చరించారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. జమ్మికుంట పట్టణంలోని అయ్యప్ప స్వామి దేవాలయంలో ఘనంగా మండల పూజ మహోత్సవాలు. వీణవంక మండల కేంద్రంలో గంజాయిని విక్రయిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేసిన పోలీసులు. అపర భద్రాద్రి ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి దేవాలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా దీపోత్సవం. వీణవంక మండలంలో గన్మాకుల భవానీ శంకర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు. SITI NEWS ప్రతిక్షణం ప్రజాహితం. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్ SITI NEWS.